ఈ యాత్రని సంతాప సభను ఉద్దేశించి సిపిఐఎం న్యూనియముఖి మహబాబాద్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గౌని ఐలనా మన ముందు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం చాలా విషాదకరమైనటువంటి రోజు ఇది నిన్నటి వరకు అత్యంత చలాకీగా మన మధ్య తిరిగినటువంటి మనిషి మన కష్ట సుఖాల్లో పాలుపంచుకున్నటువంటి మనిషి అందరితోటి కలివిడిగా ఉండి తలలో నాలుకలాగా ఉన్నటువంటి మనిషి ఈరోజు మన నుంచి దూరం కావడం అనేటటువంటిది ఎవరు జీర్ణించుకోలేనటువంటి అంశంగా ఉంది కామ్రేడ్ యుగాంధర్ అన్న ఆయనను మర్చిపోవడం లేదా ఆ బాధని మర్చిపోవడం అనేది ఆ కుటుంబానికే ఒక్కళ్ళకే ఇబ్బందికరం కాదు ఈరోజు మొత్తం ప్రధానంగా ఈ భాగాల కొత్త కూడా కేంద్రంగా ఉన్నటువంటి ఉద్యమ శ్రేణులు కానీ ప్రజలు కానీ ఉద్యమాభిమానులు కానీ కామెడీ యుగంధరన్న మరణాన్ని జీర్ణించుకోలేనటువంటి స్థితి ఉంది అనేక మంది ఈ ఉద్యమంలో ఉన్నారు అనేక మంది పాకాల కొత్తగూడ ప్రాంతంలో ఉన్నటువంటి విప్లవోద్యమ నిర్మాణంలో పాలు కామెడీ యుగేందరన్న సీనియర్ కార్యకర్తగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొని అనేక లడుదుడుకులను ఎదుర్కొని చివరి దాకా తుది శ్వాస దాకా ఎరజెండాను పట్టుకొని నిలబడినటువంటి మనిషి ప్రజల్లో తిరిగాడినటువంటి మనిషి ఎంతటి నిర్బంధానైనా ఎదిరించి నిలబడినటువంటి దీక్ష ఆయనకు అనేక ప్రత్యేకతలున్నాయి విప్లవ ఉద్యమంలో అనేక ఉన్నాయి అనేక మంది కృషి ఉంది కామెడీ యుగంధరన్న కృషి తక్కువేమి కాదు కానీ ఒక్కసారి కామెడు యుగంధరన్న పరిచయం అయినటువంటి వాళ్ళెవరు కూడా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులతో సహా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఎన్నికల ప్రచారానికి కానీ మరొక సందర్భంలో వచ్చినటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా కామ్రేడ్ యాదగిరి యజందరన్నాని మర్చిపోయేటటువంటి పరిస్థితి లేదు